రండి వినండి రక్షణ పొందండి మేము పునరుత్డైన యేసుక్రీస్తును క్రీస్తును హోలీ అపోస్తలిక్ మిషన్ వారి లేఖన క్రీస్తు మహాసభలు తేదీలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి రెండు మూడు తేదీల్లో అనగా మంగళ బుధ గురువారాల్లో సమయం ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు సాయంత్రం ఆరు గంటలకు స్థలం కొలకలూరు రైల్వే స్టేషన్ దగ్గర పొలములలో ముఖ్య ప్రసంగికులు లేఖన క్రీస్తు వాక్యోపదేశకులు బ్రదర్ ఏ పరిశుద్ధరావు గారు దైవజనులు బ్రదర్ పరిశుద్ధరావు గారి ద్వారా దేవుడు తన లేఖన స్వరాన్ని వినిపించుతున్నారు అరవై మంది రాలు ఎనభై మంది ఉప పాత్రులు లెక్కకు మించిన కన్నెకలు కలరు అయినను నా పావురము నా నిష్కలంకురాలు ఒకటే ఆమె తన కన్న తల్లికి ముద్దు పెట్టారు శ్రీలు ఆమెను చూసి ధన్యురాలు అంటారు రోగులు బాగుపడుతున్నారు మీరు కూడా రండి దైవిక స్వస్థత ఆశీర్వాదములు పొందండి దూర ప్రాంతముల నుండి వచ్చు వారికి ఉచిత భోజన వసతి కలదు మిమ్మను ప్రేమతో ఆహ్వానించువారు హోలీ మందిర్ సంఘ పెద్దలు విశ్వాసులు వివరాలకు వన్